నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండల కేంద్రంలోని ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రజలు వినియోగించుకోవాలని జమ్మికుంట మాజీ మార్కెట్ చైర్మన్ తుమ్మేటి సమ్మిరెడ్డి అన్నారు. జమ్మికుంటలో డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమానికి తుమ్మేటి సమ్మిరెడ్డి హాజరై అధికారులతో కలిసి ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో congress నాయకులు సుంకరి రమేష్, సలీం, చిన్నింటి నాగేంద్ర, మైసా మహేందర్, కాగితం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
congress పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడ్డటువంటి తెలంగాణలో congress ప్రభుత్వం ఈరోజుకు ఇరవై రెండు రోజుల్లో కొలువుదీరి ఏదైతే మేనిఫెస్టోలో చెప్పి ఆరు గ్యారంటీలను ప్రజలకు చెందాలనే ఉద్దేశంతో సోనియా గాంధీ నాయకత్వంలో మరి ముఖ్యమంత్రి revanthreddy గారు మంత్రివర్గం అంతా ప్రజాపాలన మొదలైంది. నిర్ణయించాలి. తెలంగాణలో ఊహించని పరిణామం, ప్రజలంతా అనూహ్యంగా స్పందన వస్తున్నది. ప్రజలంతా ఒక ఒక్కసారి గేట్లు తెరిచినట్టు అంధాకారంలోకి వెళ్ళి వెలుగుకు వచ్చిన పదేళ్ల టీఆర్ఎస్ పాలనను, కుటుంబ పాలనను విముక్తి పొందినట్టు సంతోషంగా ప్రజలందరూ తండోపతండాలుగా వచ్చి లైన్ల కొద్దీ ఉండి వాళ్ళ వాళ్ళకు చెందాల్సిన ఈ ఆరు గ్యారెంటీల గురించి క్యూ కడుతున్నారు ప్రజలు. ఈ ఆరు దాదాపు జనవరి ఆరు వరకు జరిగే ఈ ప్రజాపాలనను ప్రభుత్వ పరంగా మరి ఇక్కడనే బ్రోకర్లు లేకుండా, మధ్యవర్తులు లేకుండా, మరి ఆఫీసుల పొంట ప్రజలు తిరగకుండా ఏ వార్డు మున్సిపల్ పరిధిలో ఏ వార్డులో ఆ వార్డుల మరి టేబుల్స్ వేసి అధికారులంతా ఉదయాన్నే ఎనిమిది గంటల నుంచి ఇప్పటి వరకు అప్లికేషన్లు తీసుకుంటున్నారు. మరి దీన్ని సద్వినియోగం చేసుకోవడానికి congress పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ పరిధిలో కానీ, మరి గ్రామ పంచాయతీల గ్రామాలలో కానీ congress పార్టీకి చెందినటువంటి మరి బూత్ కమిటీ అధ్యక్షులు కానీ, గ్రామ కమిటీ అధ్యక్షులు కానీ, మున్సిపల్ నాయకులు కానీ congress పార్టీ గొప్ప అవకాశం కల్పించే మన కార్యకర్తలకు, నాయకులకు ముఖ్యమంత్రి గారు ఆదేశాలను ప్రజలకు చెందాల్సిన ఈ ఈ సంక్షేమ పథకాలను వాళ్ళకు తీసుకుపోవడానికి ప్రజలకు చెందాల్సిన బాధ్యత మనం అందరి మీద ఉంది. ఇన్నేళ్ల పాలనలో, పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో అంతమొందించిన తర్వాత ప్రజలు స్వేచ్ఛగా వాళ్ళకు ఏమేమి కావాలనో, నాకు ఇల్లు కావాలి, గృహలక్ష్మి పథకం కావాలి, మహాలక్ష్మి పథకం కావాలి, ఇల్లు కావాలి, కరెంటు బిల్లు మాఫీ కావాలి, రేషన్ కార్డు కావాలని తండోపతండాలుగా వాళ్ళే వచ్చి మరి ప్రభుత్వ పరంగా అక్కడ వాళ్ళకు చదువురాని వాళ్ళు ఉన్నా, వాళ్ళకు ఏదైనా కన్ఫ్యూజన్ ఉన్నా కూడా ఇక్కడ డెల్ హెల్ప్ డెస్క్ పెట్టి మా అధికారులే ఫామ్ నింపి రిజిస్టర్ చేసుకొని ఏ రోజుకి ఆ రోజుకి అన్యూన్యంగా రాష్ట్రం మొత్తంలో ఇప్పటికీ ఏడు లక్షల యాభై వేల మంది నిన్న ఒక్క ఒక్కటే రోజు చేసుకున్నారంటే జనవరి ఆరు వరకు ఎన్ని కోట్ల మంది దాకా చేసుకుంటారు దాదాపు నాకు.